కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. రాబోయే రెండు దశాబ్దాల్లో ప్రపంచం గుర్తుపట్టలేనంతగా మారిపోతుందని అమెజాన్ అధినేత జెఫ్ బెజోస్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల నలభై ఐదు కల్లా అంతరిక్షంలో జనవాసాలు వెలుస్తాయని, లక్షల మంది ప్రజలు అంతరిక్షంలో నివసిస్తుంటారని తెలిపారు. భూమి మీద జీవనం ఎప్పటిలాగే సాఫీగా సాగిపోతున్నా లక్షల మంది ఇష్టపూర్వకంగానే అంతరిక్షంలో జీవిస్తుంటారని అన్నారు.
రష్యా చమురు దిగుమతులపై భారతదేశం తీసుకున్న నిర్ణయాలను డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడంపై కాంగ్రెస్ నాయకులు శశి థరూర్ తీవ్రంగా మండిపడ్డారు. భారతదేశం తన ఇంధన పాలసీ సంబంధించి తన సొంత ప్రకటనలు భారత్ చేస్తుంది అని థరూర్ నొక్కి చెప్పారు.
A P C M Chandrababu, Telangana C M Revanth Reddy ఆయా రాష్ట్రాలకు చెందిన కర్నూలు బస్ విషాద బాధితులకు నష్టపరిహారాన్ని ప్రకటించారు. ఈ ప్రమాదంలో మరణించిన వారికి ఐదు లక్షలు, గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున నష్టపరిహారం ప్రకటించారు. కాగా ప్రధాని కేంద్ర ప్రభుత్వం తరపున చనిపోయిన వారికి రెండు లక్షల, గాయపడిన వారికి యాభై వేలు పరిహారం ప్రకటించారు.
కర్నూలు బస్ విషాదంపై వి కావేరీ ట్రావెల్ యజమాని వేమూరి వెంకటేశ్వరు ఎట్టకేలకు వివరణ ఇచ్చారు. తమ బస్కి అన్ని అనుమతులు, పత్రాలు సక్రమంగా ఉన్నాయని, వర్షం పడుతున్న సమయంలో బైక్ స్కిడ్ అయి బస్ కిందకు పడిపోవడంతో పెట్రోల్ ట్యాంక్ నుంచి మంటలు బస్ లోపలికి చేరాయని ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు.
ఏపీ సీఎం నారా చంద్రబాబు సోదరుడి కుమారుడు టాలీవుడ్ హీరో నారా రోహిత్ వివాహం ఈ నెల ముప్పైన రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు నటి శిరీషతో జరగనుంది. కాగా తన వివాహానికి హాజరు కావాలి అని నారా రోహిత్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పెళ్లికి ఆహ్వానించారు.